లోకంలో ఏ బంధమైనా పుట్టుకతో వస్తుంది, కానీ మనం ఎంచుకునే ఏకైక రక్తం లేని బంధం పెళ్లి. రెండు భిన్నమైన మనస్తత్వాలు, రెండు వేర్వేరు పెరిగిన వాతావరణాలు ఒకే గొడుగు కిందకు రావడమే వైవాహిక జీవితం. పెళ్ళంటే కేవలం కలిసి ఉండడం కాదు, ఒకరి కలలను మరొకరు పంచుకోవడం, ఒకరి బలహీనతను మరొకరు బలపరుచుకోవడం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చాలా మంది అడుగుతుంటారు, మా ఇద్దరి మధ్య గొడవలు ఎందుకు వస్తాయి అని. రెండు గిన్నెలు పక్కన ఉంటే చప్పుడు రాకుండా ఉంటుందా? అలాగే ఇద్దరు వ్యక్తులు కలిసి ఉన్నప్పుడు అభిప్రాయ భేదాలు సహజంగా వస్తాయి. మనం గొడవ పడడం తప్పు కాదు, కానీ ఆ గొడవే మీ బంధాన్ని శాసించడం తప్పు. ఇద్దరిలో ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ఒకరు తగ్గడం ఓటమి కాదు, ఆ బంధాన్ని గెలిపించడం. అసలు మీకు ఒక విషయం చెప్పనా? భార్యాభర్తల మధ్య ఉండాల్సింది కేవలం ప్రేమ మాత్రమే కాదు, అంతకు మించిన గౌరవం. మీ భార్య ఇంటిని చక్కదిద్దుతోంది అంటే అది కేవలం ఆమె పని అనుకోకండి. ఆమె మీకోసం, మీ పిల్లల కోసం తన ప్రపంచాన్ని త్యాగం చేస్తుంది. ఆమెకు కావాల్సింది మీ సంపాదన కంటే మీ పలకరింపులో ఉండే ప్రేమ అని భర్తకు తెలియాలి. అలాగే మీ భర్త బయట ప్రపంచంతో పోరాడి వస్తున్నప్పుడు ఇంటికి రాగానే ఆయనకు కావాల్సింది ప్రశాంతత. ఆయన ఒత్తిడిని పంచుకోలేకపోయినా పక్కన కూర్చొని నేనున్నాను అని చెప్పే ఓదార్పు ఆయనకి కొండంత బలాన్ని ఇస్తుంది. ఇది భార్యకు తెలియాలి. అసలు ఈ రోజుల్లో విడాకులు పెరగడానికి ప్రధాన కారణం మీకు తెలుసా? సహనం తగ్గిపోవడం. అసలు భార్యాభర్తల జీవితం బాగుండాలంటే మీ లైఫ్లో ఈ మూడు పాటించండి. ఫస్ట్, మీ జీవితం పక్కవాడితో పోల్చకండి, మీ జీవితం మీది. ఫోన్లకు ఇచ్చే సమయం కంటే మీ భాగస్వామికి కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడే సమయం పెంచండి. చిన్న చిన్న విషయాలైనా సరే thanks చెప్పండి. చిన్న చిన్న పొరపాట్లకి సారీ చెప్పండి. జీవితం అనేది చాలా చిన్నది. ఒకరినొకరు నిందించుకుంటూ గడిపేయడానికి ఇది యుద్ధభూమి కాదు. ఒకరినొకరు ప్రేమించుకుంటూ గడపడానికి ఇది ఒక నందనవనం. అర్థం చేసుకుంటే ప్రతి భార్యాభర్తల జీవితం ఒక మధుర కావ్యం. అసలు భార్యాభర్తలకు గొడవలు ఎందుకు వస్తాయి? చాలా మంది భార్యాభర్తలు గొడవ పడేది విషయం మీద కాదు, ఆ విషయం చెప్పే విధానం మీద. ఉదాహరణకు, నువ్వు ఎప్పుడూ ఇంతే లేదా నీకు అసలు బుద్ధి లేదు వంటి మాటలు వ్యక్తిత్వాన్ని అటాక్ చేస్తాయి. నువ్వు విమర్శించాల్సిన వ్యక్తిని కాదు, సమస్యను విమర్శించండి. నువ్వు తప్పు చేసావనడానికి నువ్వు చేసిన ఈ పని వలన నాకు బాధ కలిగింది అనడానికి చాలా తేడా ఉంది. ఎదుటి వారిని తక్కువ చేయకుండా మీ బాధను చెప్పడమే గొడవ తగ్గడానికి మొదటి అడుగు. గొడవ జరుగుతున్నప్పుడు ఇద్దరిలో ఒకరు గెలవాలని చూస్తారు, కానీ నిజమేంటంటే భార్యాభర్తలలో ఒకరు ఓడిపోయారంటే ఆ బంధం ఓడిపోయినట్టే. నిజమేంటంటే ఒకరు తగ్గడం అంటే భయపడడం కాదు, ఆ బంధం మీదున్న గౌరవం. ఒకవేళ మీ మధ్య ఉన్న గొడవ పెద్దదవుతున్నప్పుడు ఒక్క పది నిమిషాలు మౌనంగా ఉండండి. కోపంలో అన్న మాటలు గాయాల కన్నా లోతుగా దిగుతాయి. గాయం మానినా మచ్చ అలాగే ఉండిపోతుంది. సపోర్ట్ అంటే కేవలం డబ్బులు ఇవ్వడమో ఇంట్లో పని చేయడమో కాదు, అది మానసిక భద్రత.
భర్త భార్యకు ప్రపంచమంతా ఒకవైపు ఉన్నా తన భర్త తన పక్కన ఉన్నాడన్న నమ్మకం ఉంటే ఎంతటి కష్టాన్నైనా నవ్వుతూ భరిస్తుంది. ఆమె కన్నీళ్లను తుడవడం కంటే ఆ కన్నీళ్లు రాకుండా చూసుకోవడమే నిజమైన సపోర్ట్. మరి భార్య ఎలా ఉండాలి అని అడుగుతారా? భర్త బయట వెయ్యి అవమానాలు పడినా ఇంటికి రాగానే తన భార్య ఇచ్చే చిన్న చిరునవ్వు, నేనున్నాను చూసుకుందాం అనే మాట ఆయనకు వంద ఏనుగుల బలాన్ని ఇస్తుంది. జీవితం అనే ఆటలో మీరు కలిసే ఉండాలి. మీరు ఒకే టీం, మీరేమీ ఎదురెదురు పక్షాలు కాదు. ఆర్థికంగా ఒకరు సంపాదిస్తున్నా మరొకరు పొదుపు చేస్తున్నా అది ఇద్దరి భవిష్యత్తు కోసమేనని గుర్తించండి. ఒకరికి అనారోగ్యం చేసినప్పుడు లేదా ఉద్యోగం పోయినా నిందించడం మానేసి, ఈ కష్టకాలంలో మనం ఇద్దరం కలిసి దీన్ని దాటుదాం అని చెయ్యి అందించండి. ఈ కష్ట సమయంలో ఇచ్చే ధైర్యం జీవితాంతం గుర్తుండిపోతుంది. అసలు చాలా గొడవలు నేను చెప్పింది తను అర్థం చేసుకోవాలి అనే ఊహల వల్లే వస్తాయి. మనసులో ఏముందో స్పష్టంగా చెప్పండి. ఒకవేళ గొడవ జరిగిన తరువాత రోజుల తరబడి మాటలు మానేయకండి. మౌనం గోడలను కడుతుంది. అదే మాటలు ఆ గోడలను కూలుస్తాయి. భార్యాభర్తలకు ఏదైనా గొడవ జరిగితే పడుకునేలోపు ఆ గొడవ సర్దుబాటు చేసుకోండి. రేపటి సూర్యోదయం కొత్త ఆశతో ఉండాలి కానీ పాత గొడవలతో కాదు. ఇక చివరిగా ఒక మాట, ప్రేమ అంటే ఒకరినొకరు చూసుకోవడం కాదు, ఇద్దరూ కలిసి ఒకే దిశగా చూడడం. మీ భాగస్వామి పర్ఫెక్ట్ కాకపోవచ్చు, కానీ మీ ప్రేమతో ఆ లోటును భర్తీ చేయండి. ఒకరి బలహీనతను వెక్కిరించకండి, ఆ బలహీనతకు బలంగా నిలబడండి. అప్పుడే మీ ఇల్లు ఒక దేవాలయం అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.